నాకు అంటే మొదటి నుంచి ఆ సూత్ర భాష్యం మీద ఒక అభిమానం అండి. ఎందుకంటే భగవత్పాదులు రాసిన మూడు రకాల గ్రంథాలు, స్తోత్రాల్లో, ప్రకరణ గ్రంథాల్లో, భాష్యాల్లో సర్వోత్కృష్టమైనది ఆ సూత్ర భాష్యం. అంటే అన్ని గ్రంథాల్లోకి, అసలు శాస్త్రంలోని అన్ని గ్రంథాల్లోకి తలమానిక ఏంటంటే ఆ సూత్ర భాష్యం. అంటే ఆ సూత్ర భాష్యం యొక్క శైలి అసలు అదంటే ఆ పుస్తకానికి దండం పెట్టచ్చు మనం, పెట్టాలి అసలు న్యాయంగా పెడతారు కూడా. అంటే ఆ సూత్ర భాష్యం అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం. రెండోది ప్రత్యేకమైన ఒక గ్రంథం అని చెప్పి కాదు కానండి, వారి శైలి అంటే సరళమైన భాషలో లోతుని ఎట్లా పెట్టాలి. దక్షిణామూర్తి స్తోత్రం పొంది తీసుకోండి, పదాలన్నీ అర్థమైనట్టే ఉంటాయి కానీ అది పూర్తిగా కలిపి తెలుసుకోవాలంటే లోతుంది. అలా అని చెప్పి ఏమీ అర్థం కాదంటే అర్థం అవుతుంది. ఇప్పుడు ఏముంది, బీజస్యాంతరివంకురో జగదిదం ప్రాంగ్ నిర్వికల్పం పునర్మాయాకల్పిత దేశకాలకలన వైచిత్ర్య చిత్రీకృతం మాయావీవ విజృంభయత్యపి మహాయోగేవ యస్వేచ్ఛయా తస్మై శ్రీ గురుమూర్తయే నమేదం శ్రీ దక్షిణామూర్తయే. దాని మామూలుగా మొదటిసారి చదివిన వాడికి దీని అర్థం ఆపాతతః తెలుసుకుంటే ఏమిటంటే, ఎలాగైతే బీజంలో వృక్షం ఉంటుందో తర్వాత ఎలాగైతే అది బాగా విస్తరిస్తుందో అలాగే ఈ విశ్వం కూడా ఎవరిలో నుండి అలాగే బయటకు వచ్చి విస్తరించిందో, ఆ విశ్వాన్ని విస్తరింపజేసేటప్పుడు ఒక యోగిలాగా, ఒక మాయావిలాగా ఎవరైతే అట్లాంటి సామర్థ్యాన్ని చూపిస్తున్నారో అటువంటి దక్షిణామూర్తి, గురు రూపాన్ని కూడా ధరించే ఆ దక్షిణామూర్తికి నమస్కారము. ఇది పైనుండి అర్థం అందరికీ అర్థమైంది. దీంట్లో ఎంతుందంటే మాయా కల్పిత దేశకాల కలన, దేశకాలాల సంబంధాలు ఈ జగత్తుకు ఎట్లా వస్తున్నాయి, ఆ బీజం వృక్షం అవ్వడంలో మార్పుకి అవ్యక్తమైన స్థితి నుంచి జగత్తు వ్యక్తంగా రావడానికి ఉండే సంబంధం ఏమిటి, మాయావి అని చెప్పి మళ్ళీ యోగి అని చెప్పి రెండు ఉపమానాలు ఎందుకు చెప్పారు, ఒక్కొక్క ఉపమానంలో ఉండే వైలక్ష్యం ఏమిటి, ఇవన్నీ కూడా ఆలోచిస్తే ఇంకా ఆలోచిస్తుండే కొద్దీ లోపలికి పోతుండొచ్చు. అంటే పై చదివే వాళ్ళకి పై అర్థం, లోతు చూడగలిగే వాళ్ళకి ఇంకా లోతైన అర్థం, ఇంకా చూడగలిగే.